హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గ్లామర్కు ఆల్ట్రేషన్ చేస్తున్నా. ఇక్కడ టేలాం పట్టి వస్తుంది. దీనికి ఆర్ఆర్ యూనిట్ కూడా ఇక్కడ ఫిట్టింగ్ అయి ఉంటుంది పట్టి. ఈ ఆర్ఆర్ యూనిట్కి ఇట్లా ఉంటుంది. టేల్ ప్యానల్ పట్టికి ఇక్కడ ఫిట్ అవుతుంది. ఇప్పుడు ఆల్ట్రేషన్ అయితే ఇక్కడ ఇట్లా చేస్తున్నా. ఇట్లా ఒక ఎల్ పట్టి లాగా వస్తుంది. ఇక్కడ ఆర్ఆర్ యూనిట్ ఫిట్ కావడానికి ఇట్లా ఉంటుంది కిందికి. ఇట్లా టేల్ ప్యానల్ ఫిట్టింగ్ కావడానికి ఇట్లా ఉంటుంది. ఇక్కడ బోల్ట్ ఫిట్టింగ్ చేసి ఆల్ట్రేషన్ చేస్తున్నా. ఇగో ఇట్లా బోల్ట్ ఫిట్టింగ్ చేసి ఇక్కడ ఆల్ట్రేషన్ చేసిన దాని తర్వాత టైట్ చేసిన. ఇక్కడ ఇంకి ఆర్ఆర్ యూనిట్కు ఈ ఆర్ఆర్ యూనిట్ పైంది వేరేది కొత్తది వేస్తున్నా. కొత్తది ఇది. ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఫిట్ అవుతుంది. ఇది ఆల్ట్రేషన్ చేస్తా. రన్నింగ్లో జంప్ అయినప్పుడు వైర్లు కింద మడగడకు రాస్తాయని టేప్ కొడుతున్నా. అర్థింగ్ ఒకటి అర్థింగ్ వైర్ వేసి ఇక్కడ ఫిట్టింగ్ చేయాలి దీన్ని. ఇక్కడ అర్థింగ్ వైర్ వస్తుంది. అర్థింగ్ వైర్కు ఇక్కడ ఫిట్టింగ్ అయ్యి పట్టి లేదు, పట్టి ఇరిగిపోయింది. నేను ఒకటి అర్థింగ్ వైర్ జాయింట్ వేసి దానికి ఫిట్ చేస్తున్నా. ఉంటుంది. ఎల్పట్టి వేసి ఇట్లా ఆల్ట్రేషన్ చేస్తున్నా. బోల్ట్ టైట్ చేసేస్తున్నా. అది ఫిట్టింగ్ చేస్తున్నా. కింద ఈ పట్టికే ఇక్కడ కింద సైడ్ వస్తుంది. బండి కూడా సేమ్ ఇట్లా వస్తుంది. బండి అంటే వచ్చినప్పుడు సేమ్ ఇట్లా వస్తుంది. అయితే దీనికి ఫస్ట్ అర్థింగ్ పెట్టుకొని ఇక్కడ బోల్ట్ పెట్టేసేయాలి. బోల్ట్ పెట్టేస్తున్నా. చేసేయాలి. చూడండి, ఇది ఫుల్ టైట్ అయిపోయింది. ఇది ఫుల్ టైట్. తర్వాత పై బోల్ట్ ఫుల్ టైట్ చేయాలి. బండి అంటే వచ్చినప్పుడు సేమ్ ఇట్లా ఫిట్టింగ్ ఉంటుంది. ఈ పట్టి ఇక్కడ ఇరిగిపోయినందుకు నేను ఆల్టరేషన్ చేసి పట్టి వేస్తున్నా. చూడండి, గట్టిగా అయిపోయింది.
ఈ షాషికి ఇక్కడ నుంచి ఇట్లా పట్టి ఉండి ఇక్కడ ఎల్ టైప్ ఉంటుంది కిందికి ఈ ఆర్ఆర్ యూనిట్ ఫిట్టింగ్ కానీకే, మళ్ళీ ఇక్కడ టైల్ ప్యానెల్ ఫిట్టింగ్ కానీకే చూపి నా దాంతో ఎల్ టైప్ కిందికి ఆర్ఆర్ యూనిట్ ఫిట్టింగ్ కానీకి పట్టి ఉంటుంది. ఆ టైప్లోనే నేను ఇప్పుడు సెట్టింగ్ చేసిన. ఇక్కడ ఈ టైల్ ప్యానెల్ ఫిట్టింగ్ కానీకే ఇక్కడ పైన బోల్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఈ టైప్లో కూడా నేను ఇప్పుడు ఫిట్టింగ్ చేసి చూపిస్తా. ఆల్ట్రేషన్ అయితే చేసేసిన. ఇక్కడ ఇట్లా సపోర్ట్ వస్తుంది దీనికి పట్టి, ఇది ఫిట్టింగ్ అవుతుంది. ఇక్కడ టైట్ చేస్తున్నా, ఫుల్ టైట్.